బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో ఒకేసారి అల్పపీడనాలు ఏర్పడ్డాయి. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. మరోవైపు వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఆదివారం అల్పపీడనంగా బలపడింది. రుతుపవనాలు, అల్పపీడనాల ప్రభావంతో దేశంలోని పలు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో కాలువలు, నదులు పొంగి పొర్లుతున్నాయి. దీంతో వరద ప్రవాహంతో నదుల్లో ఉండే మొసళ్లు జనావాసాల్లోని డ్రైనేజీల్లోకి కొట్టుకొస్తున్నాయి. తాజాగా Telangana లోని ములుగు జిల్లా వెంకటాపురం మండలం పాత్రాపురం గ్రామంలో మొసలి కలకలం సృష్టించింది. డ్రైనేజీలో ఏదో కదులుతున్నట్టుగా గుర్తించిన గ్రామస్తులు దగ్గరకు వెళ్లి లోపలికి తలపెట్టి చూశారు. అంతే, అందులోని ఓ భారీ మొసలి ఒక్కసారిగా వారి మీదకి దూకేందుకు ప్రయత్నించింది. దీంతో భయపడిన జనం బిగ్గరగా కేకలు వేశారు. గ్రామానికి కొద్ది దూరంలోని వల్లకట్టువాగు ప్రవాహం వల్ల ఆ నీటి జాలుకి ఈ మొసలి గ్రామం వైపు వచ్చి ఉంటుందని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేశారు. వెంటనే వారంతా మొసలి సమాచారాన్ని పంచాయతీ, అటవీశాఖ అధికారులకు అందించారు. దీంతో వెంటనే అటవీశాఖ అధికారులు వచ్చి ఆ మొసలిని పట్టుకుని పాలెంవాగు జలాశయంలో వదిలిపెట్టడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.